వర్షిణికి ఏం చెప్పాలో అర్థం కాలేదు. అంత బాధలో ఉన్న ఆమెను ఆ సూర్యకాంతం పలకరించేసరికి కన్నీళ్ళు ఆగలేదు. వెక్కి వెక్కి ఏడుస్తుంది. అయ్యో ఏమైందమ్మా అని వర్షిణి తలను నిమురుతూ అడిగింది. ఏం బాధపడకు కొత్తగా పెళ్ళి అయింది కదా మన అమ్మా నాన్న గుర్తుకు వస్తారు. ఏం చేద్దాం మన ఆడవాళ్ళ తలరాత. ఇంకొన్ని రోజులకు అంతా సర్దుకుంటుంది. ఇదే నా ఇల్లు అంటావు ఊరుకోమ్మా అంది సూర్యకాంతం. కాదాంటీ అంది వర్షిణి. కాదా మరి ఏమైంది అని సూర్యకాంతం అడిగింది. జరిగిందంతా సూర్యకాంతంకి చెప్పింది వర్షిణి ఏడుస్తూ. అప్పుడే సూర్యకాంతం అవునమ్మా నువ్వన్నట్టు మీ ఆయన కాదు కానీ మీ అత్తయ్యే ఏదో చేసి ఉంటారు. అంటే కావాలనే వాళ్ళ కొడుకు వచ్చాక అంటే వచ్చే సమయానికి అలా చేసి ఉంటుంది. లేదంటే మీతోనే కలిసి తినొచ్చు కదా అంది. లేదాంటీ కర్రీ బాక్స్ కూడా వేరే పెట్టి ఉంది. అత్తయ్య టీవీ దగ్గర నుండి కదలలేదు. ఆయనే హ్యాండ్ వాష్ కోసం తిన్నాక వంట రూమ్ వెళ్ళారు. అవునా అంది సూర్యకాంతం. ఏమో అమ్మా మొన్న నేను మీ ఇంటికి వచ్చినప్పుడు మీ అత్త అంది. అస్సలు నీ వంట బాగుండడం లేదు అని. చాలా చండాలంగా ఉన్నా తినాల్సి వస్తుంది అని. ఏం తలరాతనో మా వాడిది అని తల పట్టుకుంది. నాకు నువ్వు చేసిన టీ తాగడానికి భయం వేసింది తెలుసా? ఆ విధంగా చెప్పింది మరి మీ అత్త నీకోసం. ఇప్పుడు చెప్పు ఇది మీ అత్త పని కాదా? ఏమో ఆంటీ ఏమీ అర్థం కావడం లేదు అంది వర్షిణి. సరే అమ్మా ఏదో విధంగా వాళ్ళను నువ్వు రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంటే తప్ప దీనికి పరిష్కారం దొరకదు. పోనీ అంతా కలిసే తిన్నా కూడా ఇక మీదట నువ్వు ఇన్ని రోజులు మీ అత్తను ఇలా చేశావు అన్న నింద అయితే పోదు అంది సూర్యకాంతం. వర్షిణికి అప్పుడే ఏడుపు నుండి బయటికి వచ్చింది. అవును కదా ఈ సమస్యకు పరిష్కారం నేనే వెతకాలి అనుకుంది. ఇంట్లోకి వెళ్ళి బాగా ఆలోచించింది. ఏది ఏమైనా నెమ్మదిగా అడగకుండా నాపై అలా విరుచుకుపడడం అస్సలు నాకు నచ్చలేదు అనుకుంది. రోజులానే ఆ రోజు కూడా ఆమె వంట చేసి తన రూమ్లోకి వెళ్ళింది. హర్ష వచ్చి ఫ్రెష్ అప్ అయి ఈరోజు ఏం చేశావ్ అన్నాడు గంభీరంగా. వర్షిణి బయటకు వచ్చి డైనింగ్ టేబుల్ మీద అన్నీ పెట్టింది. నాకు చాలా ఆకలిగా ఉంది నేను ముందు తింటా మీరు ఎప్పుడన్నా తినండి అంటూ తను వడ్డించుకొని తిన్నాడు. మళ్ళీ ఆ రోజు ముందు రోజు లాగానే అయినట్టుగానే సేమ్ గొడవ అయ్యింది. కారం అని. వర్షిణి ఈసారి ఏడవలేదు. ఏమీ అనకుండా తను వెళ్ళి భోజనం చేసింది. ప్రొద్దున ఎవరి పనుల మీద వారు ఉన్నారు. హర్షకి డ్యూటీ టైం అయింది. బాక్స్ పట్టుకొని బయలుదేరుతున్నాడు. అమ్మా నేను నీకు మధ్యాహ్నం భోజనం ఆర్డర్ చేస్తా నువ్వు తీసుకో ఎవరి చేతికి అయినా వెళ్తే అది విషం కూడా అవ్వచ్చు అంటూ వెళ్ళాడు. ఆ మాటకి వర్షిణికి ఎక్కడలేని బాధ కోపం రెండూ వచ్చాయి. మాట్లాడకుండా తన రూమ్లోకి వెళ్ళి గడియ పెట్టుకుంది.